అందరికీ నమస్తే, నేను మీ Sridevi. Welcome back to Royals Kitchen and vlogs. ఈరోజు వీడియోలో కమ్మటి నోరూరించే చేపల పులుసు చూపించబోతున్నాను. పర్ఫెక్ట్ కొలతలతో ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. చేపల పులుసుల్లో ఎన్ని వెరైటీస్ చేసినా నెల్లూరు చేపల పులుసుకున్న ప్రత్యేకతే వేరన్నమాట, అంత రుచిగా ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత నెల్లూరు చేపల పులుసు కోసం మీరు రెస్టారెంట్కో లేదా హోటల్కో వెళ్ళాల్సిన పనే లేదండి. ఇంట్లోనే మీరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ మన వంటింట్లో అందుబాటులో ఉన్నవి, ఇంకా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దామా. నేను 1 కేజీ చేపలకు కొలతలతో సహా చూపించబోతున్నాను. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఈజీగా క్విక్గా ఈ చేపల పులుసు ప్రిపేర్ చేసుకోండి. ముందుగా మనం చింతపండు నానబెట్టుకుందాము. చింతపండు నానబెట్టుకోవడం కోసం ఒక గిన్నెను తీసుకొని 1 కేజీ చేపలకు 80 గ్రామ్స్ దాకా చింతపండు తీసుకోండి. చింతపండులో గింజలు లేకుండా శుభ్రం చేసుకున్న తర్వాత 2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత చింతపండు మునిగేలాగా నీళ్లు పోసుకొని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టడానికి ఈ గిన్నెను పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత 5 నుండి 6 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకోండి. అలాగే మీడియం సైజ్ టమోటాలను కూడా 2 తీసుకోండి. 2 రెమ్మల కరివేపాకుతో పాటు అంటుమామిడికాయ ముక్కలు ఇలా సన్నగా పొడుగ్గా 1 ఇంచు మందంతో తరిగినవి 6 నుండి 8 ముక్కల దాకా తీసుకోండి. నెల్లూరు స్టైల్ చేపల పులుసులో మామిడికాయ ముక్క మస్ట్ అన్నమాట. నెక్స్ట్ వీటన్నిటిని పక్కన పెట్టేసేసి స్టవ్ పైన ఒక మందపాటి కడాయి పెట్టుకుని కేజీ చేపలకు హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులను వేసి దోరగా వేయించండి. లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు మెంతులను వేయించిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాల్ని కూడా వేయండి. ఆవాలు త్వరగా వేగిపోతాయి. ఆవాలు చిటపటలాడి కమ్మటి వాసన వచ్చేటప్పుడు స్టవ్ పై నుండి కడాయిని దించేసి ఈ దినుసుల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ ఇదే కడాయిలో ధనియాల్ని మాత్రం హాఫ్ టేబుల్ స్పూన్ దాకా తీసుకోండి. ధనియాల్ని కూడా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. గుర్తుపెట్టుకోండి, దినుసులు ఏ మాత్రం మాడినా curry మొత్తం టేస్ట్ మారిపోతుంది. జాగ్రత్తగా వేయించుకోండి. వేయించుకున్న ఈ ధనియాల్ని కూడా ఆవాలు మెంతులు వేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని రోట్లో వేసి ఫైన్ పౌడర్ లాగా మెత్తగా నూరుకోండి. మిక్సీలో వేయడం కంటే ఇలా రోట్లో వేసి నూరితేనే రుచి చాలా బాగుంటుంది. అండ్ ఇవి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే రోట్లో వేసి నూరుకుంటే మెత్తటి పౌడర్ లాగా వస్తుంది. చేపల పులుసులోకి మ్యాజిక్ మసాలా అన్నమాట. ఈ కాస్త మసాలాతోనే చేపల పులుసు రుచి మొత్తం మారిపోతుంది. ఈ కాస్త మసాలాలోనే గమ్మత్తుందన్నమాట. మనం చెప్పుకున్న కొలతల కంటే దినుసులు ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు, అండ్ వేయించేటప్పుడు మాడిపోకూడదు. ఇవి గుర్తుపెట్టుకుంటే చాలు, పులుసు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని ఒక గిన్నెలోకి తీసుకుని ఈ గిన్నెను పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఇదే రోట్లో ఇందాక చూపించిన ఉల్లిపాయల్ని ఒక్కొక్కటి వేసుకుంటూ కోర్సుగా రోట్లోనే దంచుకోండి. కాస్త బరకగా ఉండేటట్లు చూసుకుని ఉల్లిపాయల్ని ఒక్కొక్కటి వేసుకుంటూ దంచుకోండి. మిక్సీలో అస్సలు వేయొద్దు, రోట్లోనే నెమ్మదిగా దంచుకోండి. చూసారు కదా, ఇలా బరకగా దంచుకున్న ఈ ఉల్లి ముద్దను ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసేయండి.
ఆ తర్వాత ఇదే రోట్లో టమోటాలను కూడా సేమ్ ఉల్లిపాయల్ని నూరుకున్నట్టుగానే ఒక్కొక్కటి వేసుకుంటూ బరకగా నూరుకోండి. ఒక టమోటాను 4 ముక్కలుగా కట్ చేసుకొని దంచుకోండి, ఈజీగా నలిగిపోతాయి. ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచుకున్న ఈ టమోటా ముద్దను కూడా ఒక సపరేట్ గిన్నెలోకి తీసేసుకోండి. ఇంతేనండి, చేపల పులుసుకు కావాల్సిన మసాలాలన్నీ రెడీ అయిపోయాయి. వీటన్నిటిని రెడీగా ఉంచుకున్న తర్వాత స్టవ్ పైన ఒక మందంగా వెడల్పుగా ఉన్న కడాయిని కానీ లేదా గిన్నెని కానీ పెట్టుకోండి. ఇందులోకి 120 ml దాకా గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా ఆవాల్ని కూడా వేసుకోండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న ఉల్లి ముద్దను ఇందులో వేసేసి 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఈ curry లోకి ఉల్లిపాయలు ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకును వేసేయండి. కరివేపాకు కాస్త చిటపటలాడిన తర్వాత నెక్స్ట్ మనము దంచిపెట్టుకున్న టమోటా ముద్దను కూడా ఇందులో వేసేయండి.
టమోటోలోని పచ్చివాసన పోయే వరకు వీటిని వేయించుకోండి. టమోటోస్ ఇంకా ఉల్లిపాయలు 4 నుండి 5 నిమిషాల దాకా లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఆ తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 6 నుండి 7 టీ స్పూన్ల దాకా కారం వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఇందులోకి బాగుంటుంది. అండ్ అలాగే కల్లుప్పును కూడా 2 టీ స్పూన్ల దాకా వేసుకోండి. 2 నుండి 3 నిమిషాల పాటు ఈ మొత్తం మసాలానంతా ఫ్రై చేసుకోండి. చేపల పులుసులోకి ఉప్పు, చింతపండు, కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఆ తర్వాత ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న చిక్కటి చింతపండు రసం వేసేయండి. పులుసు వేసిన తర్వాత 2 నుండి 3 నిమిషాల దాకా కుక్ చేసుకోండి. నెక్స్ట్ అవసరం అనుకుంటే ఒక కప్పు దాకా వాటర్ వేసుకోండి.
వాటర్లో ఈ మసాలా అంతా ఉడికించుకోండి. పులుసు కాస్త చిక్కబడిన తర్వాత శుభ్రం చేసుకొని పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇలా కడాయిలో వెడల్పుగా పరచుకోండి. చేప ముక్కల్ని గరిటెతో కలపకుండా ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో కడాయిలో ఒకటి మీద ఒకటి లేకుండా సర్దుకోండి. ఇలా చేప ముక్కల్ని సర్దుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కడాయి మూత తీసి కడాయిని తిప్పుతూ ఉండండి. గరిటె మాత్రం అస్సలు పెట్టొద్దు. అవసరం అనుకుంటేనే ఒక స్పూన్ తీసుకొని చేప ముక్కల్ని నెమ్మదిగా తిప్పుకోండి. పులుసు మొత్తం ముక్కలకు పట్టేలాగా కడాయి కదుపుతూ 10 నుండి 15 నిమిషాల దాకా కుక్ చేసుకోండి. పులుసు చిక్కబడేటప్పుడు పులుసు దించే 2 నిమిషాల ముందు మామిడికాయ ముక్కలను వేసుకోండి. ముక్కలు వేసిన తర్వాత గిన్నెను మళ్ళీ ఒకసారి తిప్పుకొని వెన్నను ఒక టీ స్పూన్ దాకా వేయండి. ఫైనల్గా దించే ఒక నిమిషం ముందు మన నెల్లూరు చేపల పులుసు మ్యాజిక్ మసాలా పౌడర్ను ఇలా కడాయిలో చల్లుకుంటూ మొత్తం ముక్కలకు పులుసు మసాలా కలిసేలాగా మళ్ళీ ఒకసారి గిన్నెను ఒకసారి తిప్పి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. నెల్లూరు చేపల పులుసు చిక్కగా ఉండాలండి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికించుకొని దించేసుకుంటే కమ్మటి నెల్లూరు చేపల పులుసు రెడీ అండి. ఇది వండుకున్న రోజు కంటే మరుసటి రోజు తింటే అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా వీడియోను తప్పకుండా షేర్ చేయండి. Thank you so much.